మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హయాంలో ముస్లింలకు ప్రతి సంవత్సరం రంజాన్ కిట్లను పంపిణీ చేశారని, కాంగ్రెస్ ప్రభుత్వం ముస్లింలను పూర్తిగా విస్మరించిందని మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్సు విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు రంజాన్ తోఫాను కూడా రాజకీయం చేసి పేద ముస్లింలకు అందకుండా చేస్తున్నారన్నారు. సిద్దిపేట మున్సిపల్ పరిధిలోని ఇరవై ఆరవ వార్డులో కౌన్సిలర్ ప్రవీణ్ ముస్లింలకు రంజాన్ తోఫా కిట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్సు ముఖ్య అతిథిగా పాల్గొని ముస్లింలకు రంజాన్ కిట్లు అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కౌన్సిలర్ ప్రవీణ్ పేద ముస్లింలకు రంజాన్ కిట్లు అందించడం గొప్ప కార్యక్రమం అన్నారు. మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ఆదేశానుసారం ప్రత్యేక ముస్లింలకు రంజాన్ కిట్లను అందజేస్తున్నట్లు తెలిపారు. ముస్లింలు అందరూ సుఖ సంతోషాలతో రంజాన్ పండుగ జరుపుకోవాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ కనకరాజు, నాయకులు వజీర్, మల్లేశం, లక్ష్మీనారాయణ, బాబా, మల్లారెడ్డి పాల్గొన్నారు.
రంజాన్ పండుగ సందర్భంగా ఇరవై ఆరో వార్డులో రంజాన్ కిట్స్ పంపిణీ కార్యక్రమానికి ఏర్పాటు చేసినటువంటి వార్డు కౌన్సిలర్ ప్రవీణ్ గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ గారికి, కనకరాజన్న గారికి, అదేవిధంగా వజీర్ కౌన్సిలర్ గారికి, వార్డు ప్రజలందరికీ, ముస్లిం అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ములకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు రంజాన్ పండుగకు కేసీఆర్ కిట్టు ద్వారా పేద ముస్లిం ప్రజలకు అందరికీ కూడా అందించడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పేద ముస్లింలు అయితే ఎవరైతే ఉన్నారో వారికి రంజాన్ కిట్టు బంద్ అయింది. ప్రతి విషయంలో కూడా ఇక్కడ అన్యాయంగా ప్రభుత్వం చేస్తూ ఉంది. ప్రభుత్వాలు చేయకున్నా సరే ఒక సహృదయంతో, ఒక పెద్ద మనసుతోటి వార్డు కౌన్సిలర్గా ప్రవీణ్ నా పేద ప్రజలకు తప్పకుండా ప్రభుత్వం ఆదుకోకున్నా సరే కానీ మేమైతే ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈనాడు రంజాన్ కిట్లు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. పేద ప్రజలైనటువంటి రంజాన్ ముస్లిం సోదరులు ఎవరైతే ఉన్నారో పండుగను ఆనందంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
వార్డులో మరి పవిత్ర రంజాన్ మాసంలో భాగంగా మరి పేద ముస్లిం ప్రజలందరికీ కూడా ఈ పండగ పర్వదినాన మా వంతు సహాయంగా వారికి సరుకుల పండగకు సంబంధించినటువంటి సరుకుల కిట్లను వారికి అందజే అందజేస్తూ ఉన్నాము. ఆ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవ మాజీ మున్సిపల్ చైర్మన్ మంజుల రాజనర్స్ గారికి, వైస్ చైర్మన్ కనకరాజన్న గారికి, అదేవిధంగా కౌన్సిలర్ వజీర్ గారికి, మా వార్డు సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. అయితే దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మనము ఈ బ్రతుకున్నంత వరకు కూడా మనం మన చేతనైనంత సహాయం చేయాలని చెప్పేసి మా గౌరవ మాజీ మంత్రి వారు హరీష్ అన్న గారు నేర్పేటటువంటి సంస్కారంతో అందులో భాగంగానే మేము ఒక పేద ముస్లిం ప్రజలందరికీ కూడా మా వంతు సాయంగా రంజాన్ పండుగకు ఎంతో కొంత సహాయం చేయాలని చెప్పేసి ఈ సరుకులను అందజేస్తూ ఉన్నాము. కానీ రీసెంట్గా మరి కాంగ్రెస్ ఎవరైతే కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు ఉన్నారో దాన్ని రాజకీయం చేసి ఆ వారికి ఇచ్చినటువంటి ఆ తోఫా రంజాన్ కార్డులను చింపివేసి వారికి సరుకులు అందజేయడం అంద అందకుండా చేయడం జరిగింది. మరి దానికి ఆ అల్లా వారికి కంపల్సరీ కూడా శిక్ష వేస్తాడు. కంపల్సరీ వాళ్ళు తగిన తగిన వారికి గుణపాఠం చెప్తాడు.